ఉత్తరాంధ్ర కళాకారులచే రూపొందించబడిన ట్రిగ్గర్ పాయింట్ సినిమాను విజయవంతం చేసి ప్రోత్సహించాలని శ్రీకాకుళం డిఎస్పి వివేకానంద పిలుపునిచ్చారు. సెప్టెంబర్ మూడున ట్రిగ్గర్ పాయింట్ మూవీ టీం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కేంద్ర గ్రంథాలయ ఆవరణలో జరిగిన పోస్టర్ ఆవిష్కరణకు డిఎస్పి వివేకానంద ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాకారులకు పుట్టినిల్లైన సిక్కోలు నుండి ఈ సినిమా పూర్తి కావడం విశేషమన్నారు. ట్రిగ్గర్ పాయింట్ సినీ యూనిట్ను అభినందించారు. చిత్ర దర్శక నిర్మాతలు భాస్కర్ రెడ్డి, హేమంత్ కుమార్ మాట్లాడుతూ సస్పెన్స్, థ్రిల్లర్, సెంటిమెంట్ కథాంశంతో ఎంతో ప్రయాసపడి నిర్మించిన ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం మూవీ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది.
ఇంకా మన మీ అందరికీ తెలుసు, శ్రీకాకుళం జిల్లాలో కళాకారులు పుట్టినిల్లు. మరి ఎందరో కళాకారులు మనం ఈరోజు ప్రపంచ స్థాయిలో గర్వంగా చెప్పుకునేటువంటి కళలు మన శ్రీకాకుళం నుంచి పుట్టినాయి. ఒక వంగ వంగపండు గారిని తీసుకోండి, ఎంతోమంది కళాకారులు ఉన్నారు. మరి అటువంటి కళాకారుల్ని నెక్స్ట్ జనరేషన్లో కూడా కంటిన్యూ అవడం కోసం లోకల్ టాలెంట్ని సపోర్ట్ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మరి మనందరం కళాకారులు పుట్టినిల్లు పుట్టినిల్లు అని కాకుండా వచ్చిన కళాకారుల్ని సపోర్ట్ చేస్తూ వారిని మరింత ఉన్నత స్థాయిలో చూడాలని నా యొక్క కోరిక. శ్రీకాకుళం నుంచి హేమంత్ ప్రొడ్యూసర్గా, అలాగే భాస్కర్ రెడ్డి డైరెక్టర్గా లోకల్ కళాకారులతో ట్రిగ్గర్ పాయింట్ అనేటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ సినిమాని ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మన లోకల్ కళాకారుల్ని మనం ఎంకరేజ్ చేయడం కోసం వారు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయానికి మన ప్రజలందరూ కూడా ఎంతో సహకరించాలి. ఇది ఒక మంచి విజయవంతమైన సినిమాగా రావాలని భగవంతుని కోరుకుంటూ ఎంటైర్ ట్రిగ్గర్ పాయింట్ టీం అందరికి కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భాస్కర్ రెడ్డి. నేను ఈ ట్రిగ్గర్ పాయింట్ అనే చిత్రానికి దర్శకత్వం చేయడం జరిగింది. నాకు థ్రిల్లర్స్ స్టోరీస్ పైన, ఇలాంటి మూవీస్ పైన ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఈ టైప్ ఆఫ్ సినిమా తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు కోరిక డైరెక్షన్గా చేయాలని. నా ఇది తెలుసుకొని మా నిర్మాతగా హేమంత్ కుమార్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ సినిమాకి డైరెక్షన్గా చేయడం జరిగింది. ఈ యొక్క చిత్రాన్ని కూడా మన ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో తీయడం జరిగింది. మన శ్రీకాకుళం ప్రజలకి వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ మన లోకల్ యాక్టర్స్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళతోనే తీయడం జరిగింది. మీరందరూ కూడా మా ఈ యొక్క చిత్రాన్ని చూసి మమ్మల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
నా పేరు హేమంత్ కుమార్. నేను ఈ సినిమాకి రైటర్గా ఫస్ట్ పనిచే రైటర్గా నిర్మాతగా ఈ సినిమా పనిచేస్తున్నాను. ఈ సినిమా నేను సొంతంగా నిర్మించాను. శ్రీకాకుళంలో చాలామంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం మనం సినిమా అంటే చాలామందికి హైదరాబాదు, ముంబై, మద్రాస్ అవే గుర్తొస్తాయి. శ్రీకాకుళం అంటే చాలామందికి ఇది వెనక జిల్లా అని ఉంది. కానీ ఇక్కడ కూడా కళాకారులు, రంగస్థల నటులు చాలామంది ఉన్నారు. వీళ్ళని బయటికి రావాలి, ఇక్కడ శ్రీకాకుళంలో కూడా సినిమా తీయగలరు, ఇక్కడ నుండి శ్రీకాకుళం కూడా సినిమాల్లో రాణించగలరు అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఆర్టిస్టులను పట్టుకుని ఇక్కడే సినిమా చేసాం. ఇక్కడ సినిమా ఫ్యూచర్లో కూడా తీయబోతున్నాం. ఇక్కడ నటులతోనే సినిమా. ఇది ఒక ప్రాంతీయ సినిమా అండి.
ఇది ఒక చిన్న బడ్జెట్ సినిమా. ఇక్కడ టాలెంట్ ఎంకరేజ్ చేయడం కోసం అది మెయిన్ ఉద్దేశం.
నమస్కారం. ట్రిగ్గర్ పాయింట్ ఈ మూవీకి నేను స్టంట్ మాస్టర్గా పనిచేశాను. ఈ మూవీకి నాకు ఈ మంచి అవకాశం మన ప్రొడ్యూసర్ హేమంత్ కుమార్ గారు, అలాగే డైరెక్టర్ భాస్కర్ రెడ్డి గారు ఈ అవకాశం మనకి ఇచ్చారు. నేను ఈ మూవీ కొన్ని ప్రదేశాల్లో షూటింగ్కి ట్రైనింగ్ ఇస్తూ దగ్గరుండి మరి స్టంట్స్, ఫైట్స్ అనేది చాలా చక్కగా తీయడం జరిగింది. అలాగే శ్రీకాకుళం మొత్తం, అలాగే మన ఉత్తరాంధ్రలో ఉండే ప్రతి ప్రజలు ఈ సినిమాను చూసి గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు జాను. నాకు ఫస్ట్ నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. దాన్ని గుర్తించి ప్రొడ్యూసర్ గారు నన్ను ఈ సినిమాలోకి తీసుకోవడం జరిగింది.
ట్రిగ్గర్ పాయింట్.
దానిలో నేను చాలా కష్టపడ్డాను. ఆ సినిమాలో చాలా ఫైట్స్ ఉన్నాయి. దాన్ని ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ ఇలా నేను ట్రైనింగ్ తీసుకున్నాను. దానికోసం సార్ ట్రైన్ చేశారు, స్టంట్ మాస్టర్ హేమంత్ గారు, యాదవ్ గారు. తర్వాత భాస్కర్ గారు కూడా నన్ను బాగా అందులో చూపించడం జరిగింది. సో శ్రీకాకుళం జిల్లా నుంచి మేమందరం చాలా కష్టపడి వచ్చాం కాబట్టి ఈ సినిమాని అందరం ఆదరించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సోడవరం ఈశ్వరరావు. ఆర్టిస్ట్గా, సంఘ సేవకుడిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. నిర్మాత గారు హేమంత్ కుమార్ గారు ఒక మంచి సబ్జెక్ట్ని రాసుకొని దాన్ని మన శ్రీకాకుళం కళాకారుల చేత చేయించాలని కష్టపడి ఈ సినిమాని చాలా బడ్జెట్ పెట్టి సినిమాని తెరకెక్కించారు. కనుక ఈ సినిమాని విజయవంతం చేయడానికి ప్రజలందరూ సపోర్ట్ చేసి సినిమాని పెద్ద విజయం సాధించేటట్టు చేయాలి.